Hi friends, welcome to Biology for D S C. పోటీ పరీక్షల ప్రత్యేకం అధ్యాపన శాస్త్రం విద్యా దృక్పథాలు అనే ఈ తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఆంధ్రప్రదేశ్ వారి పుస్తకంలో పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ భారతదేశం విద్యా చరిత్రను గురించి చూస్తున్నాం కదా. ఇది పార్ట్ ఎయిట్ వీడియో, పార్ట్ సెవెన్కి కంటిన్యూషన్. చారిత్రకంగా భారతీయ విద్యను మూడు కాలాలుగా వర్గీకరించవచ్చును. చారిత్రకంగా భారతీయ విద్యని మూడు కాలాలుగా విభజించవచ్చు. మొదటిదేంటి? ప్రాచీన యుగంలోని విద్యా విధానం. రెండవది మధ్య యుగంలోని విద్యా విధానం. మూడవది ఆధునిక యుగంలోని విద్యా విధానం. ప్రాచీన యుగంలోని విద్యా విధానం, మధ్య యుగంలోని విద్యా విధానం, ఆధునిక యుగంలోని విద్యా విధానం అనే మూడు కాలాలుగా భారతీయ విద్యను వర్గీకరించవచ్చు. ప్రాచీన కాలంలోని విద్యా విధానం వేదకాలంలో ప్రారంభమై బౌద్ధ జైన విధానాలతో కూడుకొని ఉండేది. ప్రాచీన కాలంలోని విద్యా విధానం వేదకాలంలో ప్రారంభమై బౌద్ధ జైన విధానాలతోటి కూడుకొని ఉండేది. ఆ తర్వాత మహమ్మదీయుల దండయాత్రల కారణంగా మహమ్మదీయ పాలన ప్రారంభమైంది. ఈ కాలంలో ఇస్లామిక్ మత విద్యకి ప్రాముఖ్యత ఇవ్వబడింది. మదర్సాలు, మక్తబ్లు ప్రారంభమైనాయి. ఆ తరువాత ఆంగ్లేయుల పాలన ప్రారంభమైంది. వీరి కాలంలో ఆంగ్ల విద్య భారతదేశంలో ప్రవేశపెట్టబ ప్రవేశపెట్టబడింది. మధ్య ఆధునిక యుగాలలో ఇస్లామిక్ విద్య, ఆంగ్ల విద్య ప్రవేశపెట్టబడినప్పటికీ కొంతవరకు ప్రాచీన కాలానికి సంబంధించిన వేద విద్య, బౌద్ధ జైన విద్య కూడా సమాంతరంగా కొనసాగాయి. ఇవి నేటికీ కొనసాగుతున్నాయి. ఆధునిక యుగ అవసరాలకు అనుగుణంగా కొంతమేరకు రూపాంతరం చెందాయి. ప్రాచీన కాలంలోని విద్యా విధానం వేదకాలంలోని ప్రారంభమై బౌద్ధ జైన విధానాలతోటి కూడా కూడుకొని ఉండేది. ఆ తర్వాత మహమ్మదీయుల దండయాత్రల కారణంగా మహమ్మదీయ పాలన ప్రారంభమైంది. ఈ కాలంలో ఇస్లామిక్ మత విద్యకి ప్రాముఖ్యత ఇవ్వబడింది. మహమ్మదీయుల కాలంలో ఇస్లామిక్ మత విద్యకి ప్రాముఖ్యత ఇవ్వబడింది. మదర్సాలు, మక్తాబ్లు ప్రారంభమయ్యాయి ఇస్లామిక్ విద్యలో. ఆ తర్వాత ఆంగ్లేయుల పాలన ప్రారంభమైంది. వీరి కాలంలో ఆంగ్ల విద్య భారతదేశంలో ప్రవేశపెట్టబడింది. ఆంగ్లేయుల కాలంలో ఆంగ్ల విద్య భారతదేశంలో ప్రవేశపెట్టబడింది. మధ్య ఆధునిక యుగాలలో ఇస్లామిక్ విద్య, ఆంగ్ల విద్య ప్రవేశపెట్టబడినప్పటికీ కొంతవరకు ప్రాచీన కాలానికి సంబంధించిన, అంటే మధ్య ఆధునిక యుగాలలో ఇస్లామిక్ విద్య, ఆంగ్ల విద్య వచ్చాయి. కానీ ప్రాచీన కాలానికి సంబంధించిన వేద విద్య, బౌద్ధ జైన విద్య కూడా వీటితో పాటు ఈ ఇస్లామిక్ ఆంగ్ల విద్యలతో పాటుగా సమాంతరంగా కొనసాగాయి. ఇవి నేటికీ కొనసాగుతున్నాయి. బౌద్ధ విద్య, జైన విద్య, వేద విద్య నేటికి కూడా కొనసాగుతున్నాయి. ఆధునిక యుగ అవసరాలకు అనుగుణంగా కొంతమేరకు రూపాంతరం చెందాయి.
రూపాంతరం చెందే అవసరం మేరకు. భారతీయ విద్య యొక్క ప్రధాన లక్షణం ఆధ్యాత్మికత. భారతీయ విద్య యొక్క ప్రధాన లక్షణం ఏమిటి? ఆధ్యాత్మికత. భారతీయ విద్య యొక్క ప్రధాన లక్షణం ఆధ్యాత్మికత. ఆధ్యాత్మిక విద్య భౌతిక విషయాలలోనూ అత్యున్నతినిగా వ్యక్తిని తీర్చడంలో తీర్చిదిద్దడంలో ఉపయోగపడుతుంది. ఆధ్యాత్మిక విద్య అనేది భౌతిక విషయాలలో అత్యున్నతమైన వ్యక్తికి వ్యక్తిని తీర్చిదిద్దడంలో ఉపయోగపడుతుంది. ఆధ్యాత్మికత అనేది జీవన లక్ష్యం. ఈ ఆధ్యాత్మికత అనేది ఏంటి? జీవన లక్ష్యం. ఒక వ్యక్తి ఏ వృత్తిని, ఏ జీవన వ్యాసంగాన్ని ఎంచుకున్నప్పటికీ తన జీవన లక్ష్యాన్ని సాధించడానికి కావలసిన జీవన దృక్పథాన్ని అందిస్తుంది. ఒక వ్యక్తి ఏ వృత్తిని, ఏ జీవన వ్యాసంగాన్ని ఎంచుకున్నప్పటికీ తన జీవన లక్ష్యాన్ని సాధించడానికి కావలసిన జీవన దృక్పథాన్ని అందిస్తుంది. నెక్స్ట్ మనం గురుకుల జీవితం గురించి డిస్కస్ చేద్దాం. గురుకుల జీవితం. ఈ విద్య అందించడానికి కొన్ని పాఠశాలలు అవసరమైనాయి. ఈ గురుకుల జీవితం, ఈ విద్య అంటే ఇక్కడ ప్రాచీన యుగంలో విద్య కదా, ఈ విద్య అందించడానికి కొన్ని పాఠశాలలు అవసరమయ్యాయి. అవి ప్రకృతికి దగ్గరగా ఏకాంత ప్రదేశాలలో ఉండేవి. వీటిని గురుకులాలు, పరిషత్తులు, సమ్మేళనాలని మూడు భాగాలుగా విభజించవచ్చు, చేయవచ్చు. గురుకుల జీవితానికి సంబంధించి కొన్ని పాఠశాలలకు కావాల్సి వచ్చాయి అన్నమాట, అవసరమైనాయి. అవి ఎలా ఉండేవి? ప్రకృతికి దగ్గరగా ఏకాంత ప్రదేశాలలో ఉండేవి ఆ పాఠశాలలు కాస్త. గురుకులాలు, పరిషత్తులు, సమ్మేళనాలని మూడు రకాలుగా మూడు భాగాలు చేయొచ్చు. మళ్ళీ ఈ గురుకుల ఈ గురుకులాలు అనేవి ఒక పాఠశాలల్ని గురుకులాలు, పరిషత్తులు, సమ్మేళనాలు అనే మూడు భాగాలుగా చేయవచ్చు. గురుకులాలలో గురువు సాన్నిధ్యంలో విద్యను అభ్యసించేవారు. గురుకులాలలో గురువు యొక్క సాన్నిధ్యంలో, గురుకులాలలో గురువు యొక్క ఆయన హెడ్ అనమాట, గురువు హెడ్, గురువు యొక్క సాన్నిధ్యంలో విద్యను అభ్యసించేవారు. గురువు అత్యున్నత మానవతా విలువలు కలిగి విద్యార్థిపై ప్రేమ ఆప్యాయతలతో ఉచితంగా విద్యను అందించేవాడు. గురువు ఎలా ఉండేవాడు? అత్యున్నత మానవతా విలువలు కలిగి విద్యార్థిపై ప్రేమ ఆప్యాయతలతోటి ఉచితంగా విద్యను అందించేవాడు. గురువు జీవితం ఆదర్శప్రాయంగా ఉండేది. గురువు యొక్క జీవితం ఎలా ఉండేది? ఆదర్శప్రాయంగా ఉండేది. విద్యార్థులు ఆశ్రమాలలో తమ భావి జీవితాన్ని విద్యార్థులు ఆశ్రమాలలో తమ భావి జీవితాన్ని ఉన్నత విలువలతో జీవించడానికి ఆదర్శమై అవసరమైన పద్ధతులను నేర్చుకునేవారు. ఈ గురుకులాలలో విద్యార్థులు ఆశ్రమాలలో అంటే ఆశ్రమాలు ఉండే కదా, తమ భావి జీవితాన్ని ఉన్నత విలువలతో జీవించడానికి అవసరమైన పద్ధతులను నేర్చుకునేవారు పద్ధతులను నేర్చుకునేవారు. ఈ గురుకుల జీవితం వారికి ఆదర్శమైన జీవితాన్ని అందించేది. వారు తమ గురుకుల నిర్వహణకు అవసరమైన పనులను స్వయంగా చేసేవారు. అడవి నుంచి కట్టెలు తేవడం, వంట చేయడం, తమ ఆశ్రమాన్ని శుభ్రం చేయడం, నీళ్లు తేవడం, తమ పాత్రలను శుభ్రం చేయడం, బట్టలు శుభ్రం చేసుకోవడం మొదలైన అన్ని పనులు వారే చేసుకునేవారు. అలాగే పెద్దలను గౌరవించడం, గురువును సేవించడం కూడా చేసేవారు. తమ విద్యలో భాగంగా భిక్షాటన కూడా చేసేవారు. ఈ భిక్షాటన వారిలో అణుకువను, వినయాన్ని పెంచేది, అహంకారాన్ని తుంచేది, సమాజం పట్ల వారి కర్తవ్య భావనను పెంచేది. రాజకుమారులైన సామాన్యులైన ఒకే చోట కలిసి మెలిసి ఉండేవారు. ఆశ్రమంలో విద్యను పూర్తి చేసిన తరువాత వారు తమ ఇళ్లకు వెళ్ళి వారి వారి వృత్తులను చేసుకుంటూ ఆదర్శంగా జీవించేవారు. సాందీప సాందీపని మహర్షి దగ్గర రాకుమారుడైన శ్రీకృష్ణుడు, పేదవాడైన కుచేలుడు కలిసి చదువుకోవడం, ఆప్తమిత్రులుగా మారడం ఇందుకు ఉదాహరణ. విద్యాభ్యాసం కోసం శ్రీరాముడు వశిష్ఠుడి గురుకులానికి వెళ్ళడం కూడా మరొక ఉదాహరణగా చెప్పవచ్చు. సాందీపుని మహర్షి దగ్గర ఎవరు విద్య నేర్చుకున్నారు? శ్రీకృష్ణుడు. అక్కడే పేదవాడు పేదవాడైన కుచేలుడు కూడా కలిసి చదువుకున్నాడు. విద్యాభ్యాసం కోసం శ్రీరాముడు ఎక్కడికి వెళ్ళాడు? వశిష్ఠుడు. వశిష్ఠుడి యొక్క గురుకులానికి వెళ్ళడం కూడా మరొక ఉదాహరణగా చెప్పవచ్చు. ఇక్కడ మనకి ప్రాచీన కాలంలో విద్యా విధానంలో విద్య లక్ష్యం ఏంటో చూద్దాం. వేదకాలంలో విద్య అంతిమ లక్ష్యం మోక్ష సాధన. వేదకాలంలో విద్య యొక్క అంతిమ లక్ష్యం ఏంటి? మోక్ష సాధన. ఇది ఇంపార్టెంట్ మనకి. వేదకాలంలో విద్య యొక్క అంతిమ లక్ష్యం మోక్ష సాధన. దీనిని ఎవరైనా సాధించవచ్చు. ఏ వృత్తిని అవలంబించే వారైనా సాధించవచ్చు. అనేక మార్గాలలో సాధించవచ్చు. మోక్ష సాధన అనేది వృత్తిని బట్టి, చేసే పనిని బట్టి సాధించేది కాదు. ఆ పనిని చేసే పద్ధతికి, ఆ పని పట్ల అతని దృక్పథానికి సంబంధించినది. ఒక వ్యక్తి అతను చేసే పనిని నిస్వార్థంగా చేసినట్లయితే అతడు ఆ పని ద్వారా మోక్షాన్ని పొందుతాడు. వేద ఋషులలో చాలామంది వ్యవసాయం చేసి జీవించినట్లు మనకు తెలుస్తుంది. మోక్షం అనేది అత్యంత ఆనందాన్ని కలిగించే అనుభూతి. దానికి సాటి మరొకటి లేదు. మోక్షం అనేది అత్యంత ఆనందాన్ని కలిగించే అనుభూతి, దానికి సాటి మరొకటి లేదు. లౌకిక సుఖాల ద్వారా పొందే సంతోషం తాత్కాలికమైనది, ఆధ్యాత్మిక అనుభూతి శాశ్వతమైనది. దీనినే ఆత్మ సాక్షాత్కారము. ఆధ్యాత్మిక అనుభూతి శాశ్వతమైనది, దీన్ని ఏమంటాము? ఆత్మ సాక్షాత్కారము, బ్రహ్మ సాయుధ్యం, స్థితప్రజ్ఞత, నిర్వికల్పం, నిర్వాణం, యోగ సిద్ధి, సమత్వ స్థితి అని అనేక పేర్లతో పిలిచేవారు. నెక్స్ట్ వేదాలను గురించి డిస్కస్ చేద్దాం. వేదాలు వేదాలు నాలుగు. అవి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. వేదాలన్నీ నాలుగు: ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. వేదాలు అపురుషేయాలు, అపౌరుషేయాలు. వేదాలు అనేవి ఏంటి? అపౌరుషేయాలు. వీటినే శృతులు అని కూడా అంటారు. వేదాలను ఏమంటారు? శృతులు అని కూడా అంటారు. అంటే ఇవి మానసిక కల్పనలు కావు. ఇవి సాధనలోని అత్యున్నత స్థితిలో దర్శించిన, అనుభూతి చెందిన శాశ్వత సార్వజనీన సత్యాలు. వేదాలేంటి? అపౌరుషేయాలు. వీటిని శృతులు అని కూడా అంటారు. అంటే ఇవి మానసిక కల్పనలు కావు, అంటే ఊహించి రాసినవి కావు. ఇవి సాధనలోనూ అత్యున్నత స్థితిలో దర్శించినవి. ఇవి మానసిక కల్పనలు కావు. వేదాలు సాధనలోనూ అత్యున్నత స్థితిలో దర్శించిన, అనుభూతి చెందిన శాశ్వత సార్వజనీన సత్యాలు. సాధనలోని అత్యున్నత స్థితిలో దర్శించిన, అనుభూతి చెందిన శాశ్వత సార్వజనీన సత్యాలు. ఇవి ఆ అత్యున్నత స్థితులలో ఉన్నవి, అనుభూతి చెందినవి. ఈ వేదాలు అనేవేంటి? అత్యున్నత స్థితులలో ఉన్నవి, అనుభూతి చెందినవి. ఈ సత్యాలను ఆచరించడం ద్వారా వ్యక్తికి, సమాజానికి ఎంతో మేలు కలుగుతుంది. అందరూ కలిసిమెలిసి జీవించడానికి, ఆనందంగా ప్రశాంతంగా జీవించడానికి ఉపయోగపడేవి. వేదాలను సంగ్రహించి వర్గీకరించినవాడు వేదాలను సంగ్రహించి వర్గీకరించినవాడు ఎవరు? వేదవ్యాసుడు. వేదంలో నాలుగు భాగాలున్నాయి. అవి మంత్ర సంహిత, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. వేగ వేదంలో నాలుగు భాగాలు ఉన్నాయి. అవేంటి? వేదంలో నాలుగు భాగాలు ఉన్నాయి. మంత్ర సంహిత, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. మంత్ర సంహిత, బ్రాహ్మణాలను కర్మకాండకు సంబంధించినవిగా భావిస్తారు. మంత్ర సంహిత, బ్రాహ్మణాలను కర్మకాండకి సంబంధించినవిగా భావిస్తారు. ఇవి యజ్ఞ యాగాదులను నిర్వహించే విధానాన్ని వివరిస్తాయి. మంత్ర సంహిత, బ్రాహ్మణాలను కర్మకాండకు సంబంధించినవిగా భావిస్తారు. ఇవి యజ్ఞ యాగాదులు నిర్వహించే విధానాన్ని వివరిస్తాయి. అరణ్యకాలు, ఉపనిషత్తులు. అరణ్యకాలు, ఉపనిషత్తులు జ్ఞానకాండకు సంబంధించినవి. అరణ్యకాలు, ఉపనిషత్తులు జ్ఞానకాండకు సంబంధించినవి. జ్ఞానకాండకు సంబంధించిన వాటిలో ఉపనిషత్తులను అత్యం అత్యంత ప్రామాణికమైనవిగా భావిస్తారు. ఇవి అత్యంత తర్కబద్ధంగా ఉంటాయి.
ఆత్మ, పరమాత్మ, ఇహలోకము, పరలోకము, భౌతికము, పారమార్థికం, ఏది సత్యం, ఏది అసత్యం, ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం మొదలైన అంశాల గురించి చర్చిస్తాయి. ఉపనిషత్తులు చర్చా రూపంలో, గురు శిష్యుల సంభాషణల రూపంలో ఉంటాయి. ఉపనిషత్తులు ఎలా ఉంటాయి? చర్చా రూపంలోను గురు శిష్యుల సంభాషణ రూపంలో ఉంటాయి. ఉపనిషత్తుల సారాంశమే భగవద్గీత. ఉపనిషత్తుల యొక్క సారాంశమే భగవద్గీత. వేద సారాన్ని అతి సంక్షిప్తంగా వివరించేదే భగవద్గీత. వేద సారాన్ని అతి సంక్షిప్తంగా వర్ణించేదేంటి? వివరించేది భగవద్గీత. ప్రపంచ సాహిత్యంలో భగవద్గీతకు ఒక విశిష్ట స్థానం ఉంది. ప్రపంచ సాహిత్యంలో భగవద్గీతకు ఒక విశిష్ట స్థానం ఉంది. అతి కొద్ది మాటలలో అత్యున్నత సత్యాన్ని వివరించిన అతి గొప్ప గ్రంథం భగవద్గీత అని స్వామి వివేకానంద అన్నారు. అతి కొద్ది మాటలలో అతి కొద్ది మాటలలో అతి అత్యున్నత సత్యాన్ని వివరించిన అతి గొప్ప గ్రంథం భగవద్గీత అని ఎవరన్నారు? స్వామి వివేకానంద అన్నారు. నెక్స్ట్ పురాణాలను ఏమంటారు? పురాణాలను స్మృతులు అంటారు. శృతులకు స్మృతులకు మధ్య వ్యత్యాసాలు వ్యక్తమైనప్పుడు శృతులనే అనుసరించాలని చెప్పారు. శృతులకు స్మృతులకు మధ్య వ్యత్యాసాలు వ్యక్తమైనప్పుడు శృతులనే అనుసరించాలని చెప్పారు. శృతులు శాశ్వత సత్యాలు, సార్వజనీన సత్యాలు. శృతులేంటి? శాశ్వత సత్యాలు, సార్వజనీన సత్యాలు. ఈ సార్వజనీన సత్యాలను కాలానుగుణంగా అన్వయించి రాయబడినవే స్మృతులు. శృతులు అంటే ఏంటి? శాశ్వత సత్యాలు, సార్వజనీన సత్యాలు. ఈ సార్వజనీన సత్యాలను కాలానుగుణంగా అన్వయించి రాయబడినవే స్మృతులు. నెక్స్ట్ భాగవత, భారత, రామాయణాలను ఏమంటారు? ఇతిహాసాలు అంటారు, ఐతిహాసాలని అంటారు. భాగవత, భారత, రామాయణాలను ఐతిహాసాలు అంటారు. ధర్మాన్ని జీవితంలో ఆచరించిన వారి చరిత్రలు, ధర్మం ఆచరణలో ఎలా ఉంటుందో తెలియజేసే సన్నివేశాలు, సామాన్య మానవులకు శా శాశ్వత సత్యాలను నిత్య జీవితం ఎలా ఆచరించాలో తెలియజేసే గ్రంథాలు ఇవి. భాగవత భారత భాగవత భారత రామాయణాలను ఏమంటారు? ఐతిహాసాలు అంటారు. ధర్మాన్ని జీవితంలో ఆచరించిన వారి చరిత్రలు, ధర్మం ఆచరణలో ఎలా ఉంటుందో తెలియజేసే సన్నివేశాలు, సామాన్య మానవులకు శాశ్వత సత్యాలను నిత్య జీవితం ఎలా ఆచరించాలో తెలియజేసే గ్రంథాలు ఇవి. మనం వేద విద్య నెక్స్ట్ టాపిక్ నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.